తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఇప్పుడున్న మీడియం రేంజ్ హీరోలలో మంచి పొజిషన్లో ఎవరైనా ఉన్నారంటే అది న్యాచురల్ స్టార్ నానినే. అఫ్కోర్స్ ఈ మధ్య అతడు కొంచెం గాడి తప్పిన మాట వాస్తవమే, కానీ అది అతని కెరీర్పై ఎలాంటి ప్రభావం చూపలేదు. అంటే ఇండస్ట్రీలో అతని క్రేజ్ దెబ్బతినలేదు. మినిమం గ్యారంటీ హీరో అనే ట్యాగ్ కూడా అలాగే స్టాండర్డ్గానే ఉంది. అందుకే అతనికి వరుసబెట్టి ఆఫర్లు వస్తున్నాయి. అతడు కూడా వరుసగా సినిమాలు చేసుకుంటూ పోతున్నాడు. అతని మార్కెట్ వాల్యూ కూడా మెల్లమెల్లగా పెరుగుతోంది. దీంతో నాని తన రెమ్యునరేషన్ని క్రమంగా పెంచుతున్నాడు. ఇప్పుడు లేటెస్ట్గా దసరా సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చిన నాని ఈ సినిమాకు భారీ పారితోషికం తీసుకున్నాడని సమాచారం. సినీ వర్గాల్లో చక్కర్లు కొడుతున్న న్యూస్ ప్రకారం ఈ దసరా సినిమాకి గాను నాని ఏకంగా పదిహేను కోట్లు అందుకున్నాడట. తన కెరీర్లో నాని ఇంత భారీ రెమ్యునరేషన్ అందుకోవడం ఇదే ఫస్ట్ టైం. ఇంతకు ముందు నాని ఒక్కో సినిమాకి గాను ఎనిమిది నుంచి పది కోట్ల వరకు పారితోషికం తీసుకునేవాడు. ఇండస్ట్రీలో తనకున్న మార్కెట్ వాల్యూతో పాటు ఆయా సినిమాల సబ్జెక్టులను బట్టి నాని గతంలో పది కోట్ల వరకు డిమాండ్ చేసేవాడు. కానీ దసరా సినిమా కోసం అతడు ఏకంగా ఐదు కోట్లు పెంచేసి మొత్తంగా పదిహేను కోట్లు తీసుకున్నట్టు తెలిసింది. నాని ఇంతలా తన పారితోషికాన్ని పెంచేయడానికి కొన్ని బలమైన కారణాలు ఉన్నాయి. గతంలో మరే సినిమాకు కష్టపడనంతగా ఈ దసరా సినిమా కోసం నాని చాలా కష్టపడ్డాడు. లుక్ పరంగా, ఫిజిక్ పరంగా, క్యారెక్టర్ పరంగా నాని చాలా కసరత్తులు చేశాడు. ఈ సినిమాని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నాని దాదాపు సంవత్సరం పాటు ఎంతో డెడికేటెడ్గా పనిచేశాడు. పైగా ఇది పాన్ ఇండియా సినిమా కాబట్టి నిర్మాతలకు ఇతర మార్కెట్ల నుంచి కొంచెం అమౌంట్ వచ్చి చేరుతుంది. ఇలా ఈ లెక్కలన్నీ వేసుకున్న తర్వాతే దసరా సినిమాకు నాని పదిహేను కోట్లు తీసుకున్నాడు. అయినా ఈ సినిమాలో అతడు చేసిన అద్భుతమైన పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత నానికి అంత అమౌంట్ ఇవ్వడంలో న్యాయం ఉందని చెప్పుకోవచ్చు. రా అండ్ రస్టిక్ క్యారెక్టర్లో విశ్వరూపం చూపించి తనను న్యాచురల్ స్టార్ అని ఎందుకు అంటారో మరోసారి నిరూపించుకున్నాడు. ఇక నానిలాగే తన న్యాచురల్ యాక్టింగ్తో ఆకట్టుకున్న Keerthy Suresh ఈ దసరా సినిమాకు రెండు కోట్ల రెమ్యునరేషన్ అందుకుందని తెలిసింది. మొత్తానికి ఈ దసరా సినిమా ద్వారా నాని అండ్ Keerthy Suresh తమ తమ ఖాతాల్లోకి బాగానే డబ్బులు వేసుకున్నారన్నమాట.
ఇకపోతే ఈ సినిమాకు క్రిటిక్స్తో పాటు ప్రేక్షకుల నుంచి పాజిటివ్ టాక్ రావడంతో బాక్సాఫీస్ వద్ద సత్తా చాటుతోంది. తొలి రోజు భారీ ఓపెనింగ్స్ని కైవసం చేసుకుంది. వరల్డ్ వైడ్గా ముప్పై ఎనిమిది కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లను నమోదు చేసి టైర్ టూ హీరోల్లోనే బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ రాబట్టిన సినిమాగా చరిత్ర సృష్టించింది. చూస్తుంటే ఈ సినిమా వారం రోజులలోపే నలభై ఎనిమిది కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ని అందుకోవడం సులభంగా కనిపిస్తోంది. అంతేకాదండోయ్, ఈ సినిమా Nani కెరీర్లోనే హయ్యెస్ట్ గ్రాసర్గా నిలుస్తుందని కూడా ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. మరి ఫైనల్ రన్ లోపు ఈ సినిమా ఏ స్థాయిలో కలెక్షన్లు కలెక్ట్ చేస్తుందో చూడాలి.
అయిపోయి.